గ్లోబల్ పీస్ విలేజ్ ద్వారా ప్రపంచ ఐక్యతను జరుపుకున్న పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్. బాచుపల్లిలోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ జూలై 26, 2025న ఏఐఈఎస్ఈసి సహకారంతో విద్యార్థులలో ప్రపంచ పౌరసత్వం, శాంతి, సాంస్కృతిక అవగాహనను పెంపొందించే లక్ష్యంతో గ్లోబల్ పీస్ విలేజ్ అనే శక్తివంతమైన, సాంస్కృతికంగా సుసంపన్నమైన కార్యక్రమాన్ని గర్వంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ పోలీస్ అకాడమీ నుంచి ఐపీఎస్ అధికారిణి అభిలాష బిస్త్ హాజరయ్యారు. ఆమె స్ఫూర్తిదాయకమైన మాటలు విద్యార్థులను వైవిధ్యాన్ని స్వీకరించడానికి, మరింత ఏకీకృత ప్రపంచానికి సానుకూలంగా దోహదపడటానికి ప్రోత్సహించాయి. ప్రారంభోత్సవంలో TV10 editor Sudharani, ఇన్ఫేమ్ శ్రీమతి గీతా భాస్కర్ వంటి ప్రముఖ వ్యక్తులు కూడా పాల్గొన్నారు. సాంస్కృతిక మార్పిడి, అంతర్జాతీయ సహకారం ప్రాముఖ్యతపై ప్యానెల్ చర్చతో కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ప్రముఖులు సంస్కృతుల మధ్య వంతెనలను నిర్మించడంపై విలువైన దృక్పథాలను పంచుకున్నారు. Egypt, Sri Lanka, Indonesia, Morocco, Netherlands, Turkey, Cameroon, భారతదేశం నుంచి స్వచ్ఛంద సేవకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సంప్రదాయ దుస్తులు, ఆచారాలను, చేతి పనులు, వంటకాలను ప్రదర్శించే ఉల్లాసమైన గ్రామీణ స్టాళ్లు, ఇంటరాక్టివ్ సాంస్కృతిక ప్రదర్శనలు ప్రపంచ అభ్యాస అనుభవాలలో విద్యార్థులను నిమగ్నం చేశాయి. మొత్తం పాఠశాల ప్రాంగణం ఒక శక్తివంతమైన ప్రపంచ గ్రామంగా రూపాంతరం చెందింది. ఈ గ్లోబల్ పీస్ విలేజ్ కార్యక్రమం కేవలం పాఠశాల కార్యక్రమం కంటే ఎక్కువ. ఇది యువ అభ్యాసకులతో సానుభూతి, ప్రపంచ అవగాహన, విశాల దృక్పథాన్ని పెంపొందించడానికి ఒక వేదిక అని చెప్పొచ్చు.
About education for girls. She even got shot for it. So children have a lot of power, but the power comes with discipline. If you're disciplined and you focus your voices, you focus your actions, you have today technology which can make you international. Your posts are not read just in India. Your thoughts are not just read in India. If you start a forum which talks about peace, talks about roles and responsibilities of states, of the United Nations, of all the agencies in bringing about this peace, of world leaders, of the top global leaders to bringing about peace, you have done your role, what you can do. And maybe this voice gains traction, but if no one speaks, if someone is beating, let's start with a very simple example you can understand. If someone is beating a dog in a colony and you don't do anything, what will happen?
The dog will die.
Yes. But if you say something, the dog might have a chance. So those children are in such a bad condition. They are actually being beaten up in the court.
ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ బాచుపల్లి ఐసెక్తో కలిసి గ్లోబల్ విలేజ్ గ్లో పీస్ ఈవెంట్ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. చీఫ్ గెస్ట్గా Abhilasha madam, DGP, director, Telangana training academy, police training academy వారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఎంతోమంది స్టూడెంట్స్, పేరెంట్స్ ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్లోపీస్ ఈవెంట్ అంటే జస్ట్ ఒక ఈవెంట్, క్యాంపెయిన్ కాదు, ఇది పెద్ద ఉద్యమం లాగా. దేనికోసం అంటే ఈ మన ప్రపంచం ఒక్కరి సొత్తు, గొప్ప సొత్తు కాదు, అది అందరిదీను. మనకి భావితరాలకి ప్రాపర్గా మనకి ఉన్నది ఉన్నట్టుగా అందించే బాధ్యత మన అందరిదీను. దానికోసం కష్టపడడానికి వార్స్ కానివ్వండి, క్లైమేట్ చేంజ్ గురించి, తర్వాత గ్లోబల్ వార్మింగ్ గురించి ఒక అవేర్నెస్ తీసుకుని రావడానికి ఈ ఈవెంట్ జరగడం జరుగుతుంది. ఒక 4 లక్షల సిగ్నేచర్లు తీసుకొని ఇది వరల్డ్ లీడర్స్కి, తర్వాత యునైటెడ్ నేషన్స్కి సబ్మిట్ చేసి, పీస్ ఎంత ఇంపార్టెంట్, ఆ పీసే కావాలి మనకి. ఎందుకంటే చాలామంది పిల్లలు దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. వాళ్ళ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఫుడ్, షెల్టర్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. కాబట్టి దీనికోసము కృషి చేయాలని చెప్పేసి వరల్డ్ లీడర్స్కి కోరుకోవడం, యునైటెడ్ నేషన్స్ కోరుకోవడం జరుగుతుంది ఈ ఈవెంట్.
ఈ సిగ్నల్స్ ఎవరికి పంపిస్తారు సార్?
ఇది యునైటెడ్ నేషన్స్కి, తర్వాత వరల్డ్ పీస్ అంబాసిడర్స్ ఉన్నారు, వాళ్ళకి ఈ పెటిషన్ ఒక 4 లక్షల సిగ్నేచర్ పెటిషన్ తీసుకొని అది పంపించడం జరుగుతుంది. రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మనకి వరల్డ్ పీస్ కావాలని చెప్పేసి వాళ్ళ డోర్ల దగ్గరికి వెళ్ళేసి నాక్ చేసినట్టు వరల్డ్ పొలిటికల్ లీడర్స్, మాకు కంపల్సరీ పీస్ కోసం కొంచెం కృషి చేయండి, పిల్లల భవిష్యత్తుని ఆలోచించి ప్రపంచాన్ని కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.